అందరికీ నమస్కారం. ఈరోజు మనము గతంలో మా మమ్మల్ని నేదునూరు గ్రామంలో ఎంపీటీసీగా భారీ మెజార్టీతో గెలిపించి, అదేవిధంగా మండల ఉపాధ్యక్షురాలుగా స్థానం కల్పించినందుకు నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మనం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నింటినీ తప్పకుండా నెరవేర్చే దిశగా ముందుకు వెళ్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు Revanth Reddy గారికి. ఎందుకంటే మన రాష్ట్రం ఏడు లక్షల కోట్ల రుణం ఉన్నప్పటికీ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో అది మన ముఖ్యమంత్రి వర్యులు Revanth Reddy గారికే చెందుతుంది. ఎందుకంటే ప్రతిదీ మరి మన రాష్ట్రంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఇచ్చిన ఘనత కూడా మన భారతదేశంలోనే మన Revanth Reddy గారికి చెందుతుంది. ముఖ్యంగా నిన్ననే ఎస్సీ వర్గీకరణ కానీ ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో లేని విధంగా ఆ వర్గీకరణ తెచ్చినందుకు మా తరపున, ప్రజల తరపున Revanth Reddy గారికి, వారి మంత్రివర్గానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకొకటి, రెండు లక్షలపై రుణమాఫీ ఉన్నవారు తప్ప కొంతమంది ఏదైతే ప్రతిపక్షం ఉందో ఇంకా రుణమాఫీ కాలేదు అని అంటుంది. Revanth Reddy గారు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల వరకు ఖచ్చితంగా చిన్న చిన్న పొరపాట్లు ఉండడం వల్ల రాకపోవచ్చు. దాదాపు ninety to ninety five percent రైతులకు రెండు లక్షల రూపాయలు చెందింది. ఇప్పుడు మనకేదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో అదేదో పెద్దగా ఇప్పుడే ఐదు సంవత్సరాలు అయిపోయినాయి అనే సందర్భంగా ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే అప్పుల రాష్ట్రాన్ని కూడా ఇచ్చిన హామీని నెరవేర్చుటకు Revanth Reddy గారు పూర్తిగా పనిచేస్తున్నారు. ఏ ప్రభుత్వమైనా సరే, ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు, వారు కూడా రెండు సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదు. Revanth Reddy గారు కూడా అదేవిధంగా ఖచ్చితంగా చేయుటకు ముందుకొచ్చే వ్యక్తి ఎవరన్నా అంటే Revanth Reddy గారు. ఈ స్థాయిలో ఏ ప్రభుత్వం ఉన్నా ఈ హామీలు నెరవేర్చలేకపోవును. ఇంకొకటి ముఖ్యంగా మహేశ్వరం మహేశ్వరం అనేది Revanth Reddy గారి వారి మంత్రివర్గం తరపున ప్రస్తుతం భారతదేశంలో కాదు ప్రపంచంలోనే ఒక స్థాయికి వచ్చిన మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ఫ్యూచర్ సిటీ. ఈ ఫ్యూచర్ సిటీ అంటే దానిలో దాదాపు విద్య, వైద్య, ప్రతిదీ యూనివర్సిటీలో వచ్చే స్థాయిగా Revanth Reddy గారికి మా మహేశ్వరం నియోజకవర్గం తరపున పాదాభివందనం తెలియజేస్తున్నాం.
ఇంతకుముందు గత పాలకులు ప్రతి విషయాన్ని అసలు Revanth Reddy గారి నోట్లకి వెళ్ళేదన్నా చేద్దాము అని అనుకుంటే విత్ ఇన్ సెకండ్లోనే అసలు కాళ్ళల్లో కట్టే కట్టబెట్టే విధంగా ఎప్పుడైనా ఎవరైనా పని చేస్తామంటే కొంచెం సమయం ఇవ్వాలి, సమయం ఇచ్చిన తర్వాత ఆలోచించాలి. కానీ మన ముఖ్యమంత్రి వర్యులు అభివృద్ధి ఏదో ఒక స్కీమ్ అంటుండగానే ప్రతి ఒక్కరూ దాన్ని ఎరచూపడం పద్ధతి కాదేమో అని నేనైతే అనుకుంటున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించి ఈ మూడు విషయాలు మరీ నేను ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే భారతదేశంలో లేని విధంగా కార్యక్రమాలు చేసిన వ్యక్తి ఎవరయ్యా అంటే Revanth Reddy వారి మంత్రివర్గం. మొట్టమొదటిది రెండు లక్షల రుణమాఫీ, రెండవది బీసీ రిజర్వేషన్, మూడవది ఎస్సీ వర్గీకరణ. వీటిని నిన్న తెలంగాణ రాష్ట్రంలో చాలామంది చాలా గ్రామాలలో మండల స్థాయిలో ఈ Revanth Reddy గారికి వాళ్ళ మంత్రివర్గానికి పాలాభిషేకం చేయడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ Revanth Reddy గారిని విమర్శించకుండా ఎలా అయితే ముందుకు వెళ్తామో ఆ సలహాలు ఇవ్వాలి. వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ఏమన్నా ఉండొచ్చు, కానీ ఒక రెండు సంవత్సరాలు ఇలా ఉంటుందనే సలహాలు ఇచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడిపేందుకు ప్రతి ఒక్క ప్రతిపక్ష నాయకుడు అమలు చేసే విధంగా చూడాలి. ప్రజాపాలనలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను కూడా పూర్తి చేస్తున్నారు. ఏ చిన్న చిన్న పొరపాట్ల వల్ల కొంతమందికి విద్యుత్తు, సిలిండరు రాకపోవచ్చు, కానీ అవి ఇవ్వడానికి నిన్ననే మన బడ్జెట్లో దాదాపు ఏడు వేల కోట్లు పెట్టినట్టు మన భట్టి విక్రమార్క గారు ఈ ఆరు హామీలు ఏవైతున్నాయో వాటికి ఏడు వేల చిల్లర కోట్లు పెట్టినట్టుంది. ఖచ్చితంగా చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానిది. అన్న మాట నిలబెట్టుకోవడం అంటే కాంగ్రెస్దే. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మొట్టమొదటి సంతకం లక్ష రూపాయలకు చేస్తున్నాడు. Revanth Reddy గారు కూడా చేసేవారే, కానీ పరిస్థితులు, రాష్ట్ర పరిస్థితులు ఉన్నందువలన కొంచెం లేట్ అయింది. రైతులు, ముఖ్యంగా రైతులకు పేరు పేరున నా మనస్ఫూర్తిగా కోరేది ఏంటంటే రైతులకు ప్రతి స్కీములో రైతులు రైతులు అనే వ్యక్తి ఎవరయ్యా అంటే ఓన్లీ Revanth Reddy గారే. ఎందుకంటే ఇప్పుడు ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ రాకపోయేది, చాలా స్కీములు, వ్యవసాయ పనిముట్లు రాకపోయేది టీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఏదైతే పాత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడున్న పథకాలన్నీ అమలు చేసేది Revanth Reddy గారే. కావున రైతులు కానీ గ్రామాలలో కానీ నిన్ననే ఒక వన్ వీక్ అవుతుంది అనుకుంటా యువ వికాసం నిరుద్యోగులకు మూడు నుండి ఐదు లక్షలకు ఇచ్చే ఐదు లక్షలకు ఇస్తామన్నందుకు కూడా Revanth Reddy గారికి మరి ఒకసారి పాదాభివందనం. ఎందుకంటే ఆ డబ్బులు ఏవైతే Revanth Reddy గారు వాళ్ళ మంత్రివర్గం ఏ విధంగా అయితే ఉందో వాళ్ళు ఇచ్చిన డబ్బులను మంచి ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా వాడుకొని ముందుకు సాగాలని ప్రతి ఒక్క యువకుని కోరడం జరుగుతుంది. అలాగే బీఆర్ఎస్ పార్టీ అసలు బీఆర్ఎస్ పార్టీ అనేది ఏం చేసిందో వారికే అర్థం లేదు. లక్ష రూపాయలు రుణమాఫీ అన్నారు. లక్ష రూపాయలు నాలుగు సార్లు ఇస్తే అవి మిత్తికే సరిపోలేదు, కొంతమందికి రాలేదు. ఇప్పుడు రాకపోవడం అనేది వారు వేలెత్తి చూపుతారు, కానీ సాంకేతిక పరం వల్ల రాని వారికే రాలేదు. దాదాపు మాది నే కందుకూరు మండలం నేదునూరు గ్రామ పంచాయతీ. నేదునూరు గ్రామంలో పదమూడు వందల రైతులకు పదమూడు కోట్ల రూపాయలు ఖచ్చితంగా నేను తీసుకున్న ఏంటంటే పదమూడు కోట్ల రూపాయలు మా నేదునూరుకే వచ్చినాయి. ఇంకొక రెండు కోట్లు వస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. కా కాబట్టి ఎవరు కూడా మన రాష్ట్రాన్ని, మన మహేశ్వరం నియోజకవర్గాన్ని ఏ విధంగా అయితే ముందుకు తీసుకెళ్తారో వారికి ప్రతి ఒక్కరం తెలంగాణ పౌరులుగా, అందులో మహేశ్వరం నియోజకవర్గులు నియోజకవర్గం పౌరులుగా Revanth Reddy గారికి, ముఖ్యంగా మన కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి ఏదైతే ఉన్నారో మన ఇన్ఛార్జిగా, అతను నిర్విరామంగా ఏ ఫ్యూచర్ సిటీ అవుతుందో ప్ర దానిలో ఉన్న ప్రతి విషయాన్ని ప్రతిరోజు అందులో రైతులు నానా ఇబ్బందులు ఎదుర్కొంటుంటే ప్రతిరోజు అసలు కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి అనే వ్యక్తి ఎంతటి అంటే ఎక్కడ సమస్య ఉందో వారిని పిలిపించుకొని గంటలు గంటలు ఒక విలేజ్కి సంబంధించిన వారిని గంటలు గంటలు సమస్య పరిష్కరిస్తూ కొంచెం మీకు డబ్బులు ఎక్కువ ఇస్తామని, ప్లాట్లు కొంచెం అదనంగా ఇస్తామని, డెవలప్మెంట్ అడ్డు అడ్డుకోవద్దని, అసలు నేను అంటున్న కనీసము యాభై నుండి వంద రోజులు ఖచ్చితంగా ఈ ఫ్యూచర్ సిటీ కొరకు కే కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారి సహకరిస్తున్నందుకు వారికి మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఫ్యూచర్ సిటీ పనులు అయ్యేంత వరకు కూడా అతను పోరాటం చేస్తూ మమ్మల్ని కూడా కందుకూరు మండలంలో ఒక గుర్తింపు తెచ్చే విధంగా మాకు అతను సహకరిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాం.